ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు ఆంధ్ర రాష్ట్రంలో యోగాంధ్ర ప్రచార కార్యక్రమాలు జోరుగా నిర్వహిస్తున్నారు. విజయవాడలోని బీఆర్టీఎస్ రోడ్లో సోమవారం ఉదయం ఘనంగా ప్రారంభమైన రాష్ట్ర స్థాయి థీమ్ యోగా కార్యక్రమం నగరంలోని నలుమూలల నుంచి వేలాదిగా యోగా ఔత్సాహికులు మరియు విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్యం, వైద్యం, కుటుంబ సంక్షేమ విభాగం ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు పాల్గొన్నారు. అనంతరం యోగా వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలను వివరించారు.
మనం అర్ధ ఉష్ట్రాసనం చేస్తాం, హాఫ్ క్యామెల్ పోస్చర్. అందరూ కూడా మీ మోకాళ్ళపై ఉన్నారు కదా, మోకాళ్ళపైన లెగవండి, నడుముని పైకి లేపి నిదానంగా మీ నడుముని పైకి లేపి మీ చేతులను మీ నడుముపై ఉంచి వేళ్ళు కింద వైపుకు ఉండాలి. వేళ్ళు ఇలా నడుము పైన పెట్టుకొని కింద వైపు వేళ్ళు కిందకు ఉండాలి. నిదానంగా శ్వాసను తీసుకుంటూ మీ తల, మెడ, ఛాతీ, నడుము భాగాన్ని వీలైనంత వరకు వెనుకకు వంచండి, వీలైనంత వరకు మాత్రమే. ఈ ఆసనం వల్ల మెడ మరియు నడుము కండరాలకు చాలా బలాన్ని ఇస్తుంది. ఊపిరితిత్తుల యొక్క కెపాసిటీ, బ్రీదింగ్ కెపాసిటీ ఇంప్రూవ్ అవుతుంది. ఎంత వీలైతే అంతే చేయండి.
శుభోదయం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 26 రోజులు 26 జిల్లాల్లో 26 యోగా థీమ్స్తో డిఫరెంట్ క్రాస్ సెక్షన్స్ ప్రజల్ని యోగాకి ప్రవేశం కల్పించాలని, యోగా యొక్క ఉపయోగాలు ప్రజలందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని చాలా ప్రెస్టీజియస్గా టేకప్ చేస్తున్నారు. అందులో భాగంగా మొదటి రోజు ఎన్టీఆర్ జిల్లాలో యోగా ప్రాక్టీషనర్స్, అంటే యోగా ఆల్రెడీ ప్రాక్టీస్ చేసేవాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళతో పాటు జనరల్ పబ్లిక్ కూడా మోటివేట్ చేయడానికి ఈ థీమ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరుగుతోంది. చాలా సంతోషం. చాలామంది ఔత్సాహికులు చాలా మంచి ఇంట్రెస్ట్తో బాగా ఎర్లీగానే ఇక్కడికి వచ్చారు. మనకి ఇంటర్నేషనల్ యోగా డే 21వ తారీఖు జూన్ ఏదైతే మనం జరుగుతుందో అందులో మన ప్రధానమంత్రి గారు ఇంటర్నేషనల్ యోగా డే స్టార్ట్ చేసిన 10 సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా 11వ ఇంటర్నేషనల్ యోగా డే మనం జరుపుకుంటున్న సందర్భంగా వైజాగ్, మన ఆంధ్రప్రదేశ్ వైజాగ్లో పార్టిసిపేట్ చేస్తానని చెప్పడం మన ముఖ్యమంత్రి గారు ఇన్విటేషన్ మీద.
ఆ కార్యక్రమానికి ఒక పెద్ద ఎత్తున ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావడానికి హెల్త్, ఆరోగ్యం, అలాగే మనం వెల్ బీయింగ్, ప్రతి ఒక్క మనిషికి కూడా మన బాడీ చాలా ఇంపార్టెంటు, అలాగే మైండ్ ఇంపార్టెంటు.